ఆయన అందరి భారమును భరించగలడా? ఆయన మనిషే, ఆయన ఒక్కడు అంత భారం భరించలేడు గనక ఇప్పుడు ఆయన ఏం కోరుతున్నాడంటే, నాలాగే ఆత్మ సహాయం, వివేచన జ్ఞానం కలిగిన మనుషుల్ని మీలో ఏర్పరచుకోండి. అంటే నాయకత్వానికి కావాల్సింది ఏంటండి? జ్ఞానము, చెప్పండి, వివేచన. జ్ఞానము, వివేచన. ఈ, ఈ మాటలు మర్చిపోకూడదు. జ్ఞానము, వివేచన, ఆలోచన. జ్ఞానము, వివేచన, ఆలోచన, ఈ మూడు కలిగిన వారిని పరిశుద్ధాత్ముడు ఎంపుకుంటున్నాడు. అంటే పరిశుద్ధాత్ముడు ఈ మూడు కేటగిరీస్ వాళ్ళకి ఇచ్చి నాయకులుగా మలుచుకుంటాడు ఆయన. ఇశ్రాయేలీలో ఎవరికైనా ఈ నాలెడ్జ్ ఉందండి? వాళ్ళకి టయానికి మాంసం తినేయడం తప్ప, టయానికి ఉల్లిపాయ కూర వేసుకుని తినేయడం తప్ప వాళ్ళకి ఏమైనా ఉందా? అరే ఇలాంటి పనికి రాని వాళ్ళని నాయకులుగా ఎవరు మార్చారంటే బైబిల్ చెప్తుంది, పనికి రాని వీళ్ళని, పిరుకోల్ని నాయకులుగా మార్చింది ఎవరంటే పరిశుద్ధాత్ముడే. ఈరోజు వాళ్ళనే కాదు, నిన్నైనా నన్నైనా.